నా పేరు ఉగ్గం శేషగిరి, తిమ్మారావుపేట గ్రామం, ఏన్కూరు మండలం, ఖమ్మం జిల్లా. గత నేను 3 ఇయర్స్ నుంచి స్వస్తిక్ తేజ తీసుకుంటున్నాను. విత్తనాలు కూడా మొలక శాతం బాగా వస్తుంది. ఏరు కుచ్చులు కుచ్చులుగా వస్తుంది. సాగు మొక్కలు గిట్ట ఏం పట్టలేదు పెద్దగా. చెట్టు బుట్టలాగా వస్తుంది. గ్రోతింగ్ కూడా మంచిగా చిట్టాకేసుకొని మంచిగా వస్తుంది. ఫ్లవరింగ్ గిట్ట వేరే రకాలతో పోల్చుకుంటే స్వస్తిక్ తేజ బాగుంది. దగ్గర దగ్గర గనుపులు, గనుపు కాడ రెండు రెండు కాయలు ఉంటున్నాయి. లేకుండా మంచి నీట్గా ఉంటుంది గ్రోతింగ్. ఇప్పుడున్నది 2 స్టెప్పుల మీద కాసింది. ఇంకో 2 స్టెప్పులు వచ్చిద్దని అనుకుంటున్నా. కాయ రేటు మంచిగా పడుతుంది. కాయలకు కూడా గింజలు మరిన్ని ఉంటున్నాయి. 100 నుంచి 120 గింజలు. ఏ మందు కొట్టినా కానీ మంచిగా చెట్టు తీసుకుంటుంది. పక్క రకాలతో పోల్చుకుంటే ఇది బెటర్గా ఉంది స్వస్తిక్ తేజ. నల్లికి కానీ, ముడతకు కానీ, వైరస్కి, బూడిద తెగులు కానీ అన్నిటికీ తట్టుకుంటుంది.
పడుతుంది.
మార్కెట్లో కూడా కలర్ గిట్ట బాగుంది. రేటు కూడా మంచిగా పడుతుంది.
అదే చెప్పండి.
1000-1500 ఎక్స్ట్రా పడుతుంది మంచిగా రేటు. కంపెనీ నుంచి వారం వారం మాకు ఫోన్లు వస్తున్నాయి. 2 ఎకరాలు వేసుకున్నాను నేను స్వస్తిక్ తేజ.
నువ్వు కాసేపు.
ఎకరానికి 35 నుంచి 40 అవుతాయి. అందులో ఒక తాలు శాతం ఒక 4-5 క్వింటాలు అవుతాయి అనుకుంటున్నా. తాలు శాతం కూడా తక్కువ. వేరే రకాలతో పోల్చుకుంటే పూత పిందె ఎమ్మటే అవుతుంది. రైతులందరూ వేసుకోదగ్గ విత్తనం. ఫస్ట్ సంవత్సరం ఒక 2 ఎకరాలు వేసుకున్నాను. ఇప్పుడు 4 సంవత్సరాల నుంచి ఇదే విత్తనం తీసుకుంటున్నాను. మళ్ళీ నెక్స్ట్ సంవత్సరం కూడా బుక్ చేసుకున్నాను. కాపు కూడా దగ్గర దగ్గర కాపు ఉంది స్వస్తిక్ తేజ. గనుపులు కూడా దగ్గర దగ్గర ఉన్నాయి. రంగు కూడా బాగుంది.
Swastik Teja.